అంటే దాని పేరేమో మూసి పెద్దోళ్ళకేమో ఖుషి పేదోళ్ళ బతుకులేమో మసి ఇదే రేవంత్ కసి రేవంత్ అంటే ఎవరి కోసం చేస్తున్నాయన ఇక్కడ ఉన్న శాలరీస్ ఎంప్లాయీస్ ఎంప్లాస్ సుందరీకరణ పేరిట పేదోళ్ళు ఇంట్లోకి వచ్చాను మూసి సుందరీకరణ పేరిట చేయి కావలసినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది ఉన్న కాలీల్యాండ్ లో సుందరీకరణ చేయి కెసిఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మూసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి మల్లన్న సాగర్ నుంచి పూటంత పైప్ లైన్ వేస్తే మోసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి గామన్ చేయ ఎందు గురించి పని ఎందుకు నువ్వేంది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తారంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని నేను రియల్ ఎస్టేట్ వచ్చినా ఇక నాకు నా అంతా రియల్ ఎస్టేట్ ఎవరికి తెలవాలంటారు రేవంత్ రెడ్డి అందరూ ఏమనుకున్నారు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం